There is no time. Hey, you have more one ball.
Yes. Oh. Isan, you are enjoying?
ఇప్పటికీ ఒక్క సైనిక్ స్కూల్ కూడా లేని తెలంగాణలో పరీక్ష రాసిన 20,000 మంది విద్యార్థులు నాన్ లోకల్స్ గా తేల్చబడ్డారు. వారు సాధించగలిగిన చోటును కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఇది పిల్లల భవిష్యత్తు విషయంలో పెద్ద అన్యాయం. ఇలాంటి పరిస్థితుల్లో ముందుకు వచ్చిందే Kranti King Foundation Hyderabad. MP Raghunandan రావుతో ఢిల్లీకి ప్రయాణం, కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రులతో చర్చలు, లేఖలు, మీడియా సమావేశాలు, ఇంకా పోరాటం కొనసాగుతోంది. ఇది ఎవరి వ్యక్తిగత ప్రయోజనం కాదు, ఇది 20,000 తెలంగాణ పిల్లల హక్కుల కోసం. మీ ఒక్క మాట 20,000 మందికి న్యాయం చేయవచ్చు. తెలంగాణకు 3 సైనిక్ స్కూల్స్ కావాలి.
ఏంటంటే సిక్స్త్ ఒకసారి తీసుకుంటారు, నైన్త్ అంటే ఎయిత్ చదివే పిల్లలు వాళ్ళు ఉంటారు, అందులోనే ఉంటారు.
అంటే వీళ్ళు రూరల్ కాదు అందులో.
ఎక్స్ట్రా 20 సీట్స్ కి మళ్ళీ కండక్ట్ చేస్తారు. నైన్త్ లో ఒక ఛాన్స్ ఇస్తారు, అంటే ఎవరైనా సిక్స్త్ లో మిస్ అయిన వాళ్ళకి నైన్త్ లో ఛాన్స్ ఇస్తారు. ఓన్లీ 20 సీట్స్ ఉంటాయి అవి. That
ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర కలిపి టూనేనా ఉంది?
మన తెలంగాణ ఆంధ్రలో టూ స్కూల్స్ ఉన్నాయి. ఒకటి Golconda, one is Golconda, one is Kalki. మనం లోకలే దానికి.
My name is Vijay Vihan. I am from KrantiKeen Academy. I have got 275 marks in my AISSE entrance exam. I thank all the teachers of KrantiKeen, especially my maths teachers, Kalyani ma'am and Suryakala ma'am, who cleared all my doubts and made me secure a good rank. Thank you.
Got 277, she got 225 All India level.
మీరు కూడా దగ్గరండి.
Madam, ఇటు ఒక్క వైపు, ఇటు సైడ్.
And bring them in the path of success. And you will be glad to know that we have emerged as Telangana's best coaching center in Hyderabad. We don't have any branches, but from this one branch we have been able to prove our success and we